ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 16 నుంచి 29 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి. వీడియోలు అప్లోడ్ చేసి చూడండి. కొంతమంది ప్రారంభం చేయడం వీలు కాక మొదటి రోజుల్లో అంటే ఏదో కారణం వల్ల ఇబ్బందుల వల్ల చేయలేకపోవచ్చు. వారు 3వ రోజు కానీ 5వ రోజు కానీ 7వ రోజు కానీ ప్రారంభం చేయవచ్చు. కనీసం 16, 17, 18 తారీఖు చివరి 3 రోజులు పూజ చేయండి అమ్మవారిని. కనీసం చివరి రోజు ఒక్క రోజున కానీ అమ్మవారిని ఆరాధన చేయండి. అమ్మ అనుగ్రహం పొంది సకల శుభాలు పొందండి. అదేవిధంగా ఈ నెలలో పౌర్ణమి నాడు లలితా జయంతి, దశమహావిద్య లలితాదేవి జయంతి. ఆ రోజు లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేయండి, అమ్మవారి ఆరాధన చేయండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాసుల ఫలితాల్లో చివరి రోజు చెప్తున్న పరిహార ప్రక్రియలకు సంబంధించి ఈ సామూహిక పరిహార ప్రక్రియలని విధి విధానాలు రూపొందించాము. అవన్నీ మీకు త్వరలో అందజేస్తాను. ఏప్రిల్ నెలలో ఈ సామూహిక పరిహారాలు ప్రారంభమవుతాయి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 7 ఆఫ్ కప్స్, ఇంకా తీద్దాం. జస్టిస్, టెంపరెన్స్. మనం సముద్రం దగ్గరికి వెళ్ళినా నది దగ్గరికి వెళ్ళినా మనం ఎన్ని నీళ్ళు తెచ్చుకోగలుగుతాం? మనం ఓ చెంబో బిందో డబ్బాయో ట్యాంకరో అంతే. మనం 100 కోరికలు కోరుకుంటే 100 కోరికలు నెరవేరాలని లేదు. న్యాయంగా ధర్మంగా మీకు ఏది రావాలో అదంతా మీకు వస్తుంది. మీ కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. మీరు అనుకున్న టార్గెట్లో ఒక 70% 80% మీరు రీచ్ అవుతారు. ఫైనాన్షియల్ మ్యాటర్ కావచ్చు, పనుల్లో కావచ్చు, ఏదైనా కానివ్వండి, సక్సెస్ రేటు ఒక 70-80% ఉంటుంది. న్యాయంగా మీకు రావాల్సింది వస్తుంది. అతిగా దేని గురించి ఆశపడద్దు. యోగం ఉంటే వస్తుంది, లేకపోతే లేదు, అలా ఆలోచించాలి. అయితే అలాగే వదిలేస్తే కుదురుతుందా? ఆవేశపడకుండా లాజికల్గా ఆలోచించి నిదానంగా ప్లాన్ చేయండి. మీరు గత 3-4 రోజులుగా అంటే 16 తారీఖు వీడియోలు ఇవి, 16 నుంచి 29 వరకు, అంటే మీరు 13, 14 తారీఖుల్లో మీరు ఏమైనా పనులు ప్రారంభం చేసి ఉంటే వాటి ఫలితం మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అంత ముందర చేసిన పనుల్లో 70-80% రిజల్ట్ ఉంటుంది అవుట్పుట్. మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏదైనా కానివ్వండి, ఎలాంటి విషయమైనా కానీ ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ముక్కుసూటిగా పోండి, మొహమాట పడద్దు, భయపడద్దు. మనసు నుండి మాట చెప్పండి, మీకు ఉండే ఉద్దేశాల భావాలు మీరు చెప్పండి. ఎవరేమనుకుంటారో అని చెప్పి అనుకోవద్దు. వాళ్ళంతటా ఎదుటి వాళ్ళు ఓపెన్ అవ్వాలి అని మీరు అనుకోవద్దు. మీరు ఏదైనా ఒక డిస్కషన్ ఉన్నప్పుడు ఓ వ్యవహారం ఏదో నడుస్తుంది, ఏదో అప్పు గురించో ఏదైనా ఇష్యూ ఉంది ఉన్నప్పుడు అవతల వాళ్ళు మాట్లాడితేనే సమాధానం చెప్తాను అని కొంతమంది ఉంటారు. అలా ఉండకండి. మీరు ఓపెన్ చేయండి, డిస్కషన్ ఓపెన్ చేసి మీరు మాట్లాడండి. ఎదుటి వాళ్ళ నుంచి వచ్చే దానికోసం వెయిట్ చేయొద్దు. ఇంటర్వ్యూకి వెళ్ళారు, జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఓ నెల అయిపోయింది, రేపు మనకేం రిప్లై తెలియలేదు, హెచ్ఆర్ ఫోన్ చేయండి, ఏమన్నా ఇంటర్వ్యూ ఇచ్చాను ఏమైంది, ఎస్ఆర్ నో చెప్తారు. వాళ్ళే చెప్తారు లేని గురించి రాకపోతే మీ టైం వేస్ట్ అయిపోతుంది, ఇంకోటి వెతుక్కోవాలి కదా. ఈ రకంగా పెళ్లి సంబంధాల విషయంలోనా, ఇల్లు కొనే విషయంలోనా, లేకపోతే ఇంకేదైనా కానీ మీరే ముందడుగు వేయాలి తప్ప వెయిట్ చేస్తూ కూర్చోకూడదు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of swords, present 9 of swords, future knight of swords. ఈ 15 రోజులు మీకు గత కొద్ది కాలంగా కూడా ఎమోషన్స్ చాలా ఎక్కువగా మీ మీద అప్లై అవుతూ వస్తున్నాయి. కొంత ఉద్విగ్నంగా, కొంత ఉక్రోషంగా, కొన్ని మనసులో ఉండే ఫీలింగ్స్ చెప్పలేక, చెబితే ఏమవుతుందని భయం, ఈ రకమైనటువంటి వాతావరణం కొంత గందరగోళంగా నడిచింది, నడుస్తుంది కూడా ఈ 15 రోజులు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా అవసరమైతే పరిహారం చేయించుకోండి. గతంలో మీరు కొన్ని మీ మనసులో కొన్ని ఫీలింగ్స్ని గట్టిగా ఒత్తిపెట్టి మీ సహనానికి పరీక్ష, శారీరక శ్రమ, అన్ని పనులు మీరే చేసుకోవడం, ఒత్తిడి, 2-3 రోజులు చేయాల్సిన పని ఒకే రోజులో ఒక హాఫ్ డేలో చేయవలసి రావడం, ఈ రకమైనటువంటి పరీక్షలు అనేక రకాల సవాళ్ళు ఎదుర్కొని మీరు కాలం గడిపిన స్థితి. ప్రజెంటు కొంత ఒత్తిడి ఉంటుంది, కొంత భయం ఉంటుంది, తెలియని ఆందోళన, కారణమే ఉండదు, ఏమీ అవ్వదు, ఏమీ అవ్వదు అనుమానం లేకుండా, కానీ ఏదో అయిపోతుందేమో అని భయం అలా వెంటాడుతూ ఉంటుంది. పట్టించుకోవద్దు. మీకు ఇంచుమించు 25, 26 తారీఖుల దాకా, ఇంచుమించు 15 రోజులు అనుకోండి, పెద్ద తేడా ఉంది, ఇంక 2-3 రోజులకి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అందుకని ఒకసారి మీ జాతకం చూపించుకొని పరిహారాల తర్వాత చూసుకుంటాం మనం. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి, ఇది పరిహారం ఇక్కడ దీనికి కూడా. నవగ్రహ దేవాలయం ప్రదక్షిణాలు చేయండి, వీలైతే నవగ్రహాలకు హోమం చేసుకోండి, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో నైట్ ఆఫ్ సోర్డ్స్. ఏ పని ఎక్కడ ఎందుకు ఎలా ఆగింది దాన్ని మళ్ళీ అలాగే రీస్టార్ట్ చేస్తారు. కొన్ని పనులు ఆగిపోతాయి, మళ్ళీ దాన్ని కొన్నింటిని మళ్ళీ మొదటి నుంచి చేయాలి, కొన్ని పనులు మళ్ళీ అక్కడి నుంచి చేసుకోవచ్చు. మీకు ఆగిపోయిన పని, ఆగిపోయిన మూమెంట్ ఎందుకు ఆగిపోయింది, ఎక్కడ ఆగిపోయింది, ఎందువల్ల ఆగిపోయింది మీరు గమనించుకొని స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారు, సక్సెస్ బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? 2 of wands. సామాజికంగా ఎలా ఉంటుంది?
Ace of cups. కుటుంబపరంగా ఒక తెలియని ఒక చిన్న తెర ఏదో ఉంటుంది. మిస్అండర్స్టాండింగ్స్, కమ్యూనికేషన్ లేకపోవడమో, సరిగా మాట్లాడుకోకపోవడమో, ఏదో ఒకటి ఒక తెలియని చిన్న ఇబ్బందికర వాతావరణం చిన్నది ఉంటుంది. అది మీరు దాన్ని మీరు ఓవర్లుక్లో వెళ్ళిపోతూ ఉంటారు, పట్టించుకోరు. పట్టించుకోండి. ఏదో చిన్న అడ్డంకి మూలాన్ని ఫ్యామిలీ మెంబర్స్ డిస్టర్బ్ అవుతున్నారు, ఎందుకు దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. లేదు వాళ్ళ మైండ్ నుంచి దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. చేస్తే మీకు బాగుంటుంది. సామాజికంగా మీకు బాగుంటుంది, సపోర్ట్ ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఏదైనా పబ్లిక్లో సంబంధించి ఏదైనా ఉందంటే మీకు సపోర్ట్, కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త మనుషులు పరిచయం అవుతారు. లైఫ్లో ఉన్నతమైన స్థితికి వెళ్ళడం కోసం ఏమేం చేయాలో అవన్నీ సమాజాన్ని నుంచి మీకు దొరుకుతాయి. సమాజం నుంచి మీకు సహాయం లభిస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. ఉద్యోగస్తులకి అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బాగుంటుంది. ప్రమోషన్స్ కానీ శాలరీ హైక్స్ కానీ ఇలాంటివన్నీ కూడా పొందే అవకాశం మీకు కనబడుతోంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Five of pentacles. ప్రయత్నం చేయండి, ఏదైనా రెఫరెన్స్లు ప్రయత్నం చేయండి. ఇంతకుముందు అప్లై చేసి ఉంటే కనుక, అదేదైనా కొంత ప్రాసెస్ అయ్యి ఉంటే కనుక ఆగిపోతే మళ్ళీ ప్రయత్నం, మళ్ళీ హెచ్ఆర్తో మాట్లాడి మళ్ళీ ప్రయత్నం చేయండి. టెక్నికల్లో ఉంటుంది, పెండింగ్ ఉంది, ఓ 10 రోజులు 15 రోజులు పెండింగ్ అయిపోయింది, మాట్లాడండి ఒకసారి, మళ్ళీ తొందరగా క్లియర్ చేయమని చెప్పి అడగండి, వస్తుంది అవకాశం, బాగుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. ఏదైతే జరగదు అనుకుంటారో దాన్ని జరిగేలా చేస్తారు మీరు. అన్ని రకాలుగా మీకు అనుకూలమైన కాలం. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా సేల్స్లో ఉన్న వాళ్ళకి ఈ మంత్లీ టార్గెట్స్ ఉంటాయి కదా వాళ్ళకి, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. ఫైనాన్షియల్గా కూడా చాలా బాగుంటుంది. స్థిరమైన వృద్ధి ఉంటుంది. మీకు న్యాయంగా మీకు రావాల్సినంత మీకు వస్తుంది, బాగుంటుంది. మొదట మీకు చెప్పాను 70-80% సక్సెస్ రేట్ ఉంటుందని చెప్పాను, అదంతా మీరు రీచ్ అవుతారు, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Page of wands. ఎలాంటి ఇబ్బందులు ఏం ఉండవు. కొంచెం మోకాళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పి కానీ వచ్చే పిక్కల నొప్పులు, తొడల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. నడుం కింద భాగంలో పెయిన్స్ కనుక గురయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకండి. కొత్తగా వాకింగ్ లేవు మొదలు పెట్టకండి ఈ సమయంలో. మీరు వాకింగ్ చేస్తే షుగర్ తగ్గుతుంది, లేదా శరీరం సన్నబడుతుందని చెప్పి ఇలాంటి ఉద్దేశాలు వాకింగ్ చేస్తుంటారు చాలామంది. ఈ 15 రోజుల్లో ప్రారంభం చేయకండి. మగవాళ్ళకి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎస్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవాళ్ళకి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ కప్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? మెజిషియన్.
ఈ రాశి సంబంధించి మగవాళ్ళకి అకస్మాత్ ధనలాభాలు, ఆర్థిక వృద్ధి, బలమైన ఆర్థిక వృద్ధి, స్థిరమైన ఆర్థిక వృద్ధి, ఊహించిన మార్గాల్లో రాబడి, ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగ లాభం, గౌరవాలు, పదవులు మర్యాద, పదవులు పొందడం, మర్యాద పొందే కాలము, అన్ని రకాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి సందేహం లేదు. ఆడవాళ్ళకి సంబంధించి ఎవరి పర్సనల్ మ్యాటర్లు మీరు దూరద్దు. అలాగే మీ పర్సనల్ మ్యాటర్స్లో ఎవరిని రానియద్దు. ముఖ్యంగా 22, 23 తారీఖుల్లో ఎలాంటి ఆర్గ్యుమెంట్లు ఎవరితోనూ పెట్టుకోవద్దు. మీ ఎవరు విషయాల్లో మీరు దూరద్దు ముఖ్యంగా. అలాగే బహుమతులు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కూడా బహుమతులు ఇచ్చే డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఆ పెట్టే ఖర్చు ఎంతవరకు పెడుతున్నారు ఏది జాగ్రత్తగా చూసుకోండి. ఊరికే వేస్టేజ్ చేయకండి మనీ. అది కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. విద్యార్థులు సంతానానికి సంబంధించి శుభాలు పొందుతారు. సంతాన లాభాలు, సంతాన వృద్ధి కలుగుతుంది. మీ సంతానం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. సంతానం ఉద్యోగ వ్యాపార లాభాలు కానీ, క్యాంపస్ ఇంటర్వ్యూస్, మంచి కాలేజీలో సీట్లు రావడం, ఇలాంటివన్నీ కూడా చాలా అనుకూలమైన కాలం. విద్యార్థికి చిన్నపిల్లలకి ఎలా ఉంటుంది? విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? పెళ్లి కాని వాళ్ళకి చారియట్ పెద్ద మూమెంట్ ఏమి ఉండదు, నడుస్తూ ఉంటుంది అంతే. విద్యార్థి పిల్లలకి పెద్ద చెప్పుకోదగిన మార్పులు అంటే ఏముండవు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఉత్తరం చిత్త నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? 1, 2 పాదాల వాళ్ళకి 10 ఆఫ్ వ్యాండ్స్. ఉత్తరా నక్షత్రం వాళ్ళు మీ పని మీరు చేసుకోండి, భగవంతుడి మీద భారమయ్యండి, అన్ని కోరికలు నెరవేరుతాయి. మెడిటేషన్ చేయండి. మీరు అనుకున్న పని, మీరు చేసే పని, మీరు చేయవలసిన పని, దాని మీద టార్గెట్ పెట్టండి, దృష్టి పెట్టండి. డీవియేషన్స్ అటు ఇటు పోవద్దు. మీ జనరల్ కార్డులో 7 ఆఫ్ కప్స్ వచ్చింది. రకరకాల ఆలోచనలు, రకరకాల ఇవన్నీ కోరికలు ఉంటాయి. అన్ని ఒకే మనిషి అన్ని పనులు చేయలేడు, ఒకేసారి 10 పనులు చేయలేడు. 2 పనులు 3 పనులు చేయడమే కష్టం. సాఫ్ట్వేర్ జాబ్స్ ఉన్నాయి, మీకు 2-3 ప్రాజెక్టులు అనుకోండి చేస్తారు. ఒక 2 3 రోజుకు 2 గంటలు 2 గంటలు వర్క్ డివైడ్ చేసి చేస్తారు. అదే మొత్తం 10 ప్రాజెక్టులు చేయాలంటే ఎక్కడ చేస్తారు? చేయలేరు. అలాగే శక్తికి మించిన పని ఏది టేకప్ చేయొద్దు. మీరు చేయగలిగింది చేయండి, మీకు అన్ని రకాలుగా మీకు అనుకూలించే కాలం. హస్త నక్షత్రంలో శుభవార్తలు వింటారు, కోరిన కోరికలు నెరవేరుతాయి. బంధుమిత్రులు రాకపోకలు కానీ, విదేశీ ప్రయాణాలు చేసేవాళ్ళు ప్రయాణం కోసం ప్రయత్నించే వాళ్ళకి సక్సెస్ వస్తుంది, వీసాలు అవి వస్తాయి. ఫారిన్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నం చేస్తే అనుకూలమైన కాలము, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే అనుకూలమైన కాలము, అన్ని రకాలకు కూడా చాలా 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 బాగుంటుంది. చిత్త నక్షత్రం వాళ్ళకి శరీర శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది.
అన్ని పనులు మీరే చేయాలని అనుకోవద్దు. మీ మనసు నుండి ఉద్దేశాలు కానీ అన్నీ కూడా మీరు అలా మీరు తొక్కిపెట్టి కాకుండా మాట్లాడండి నలుగురితోటి. మాట్లాడితే మీకు బాగుంటుంది. మీ మనసు నుండి ఫీలింగ్స్ చెప్పండి, ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడండి. మీకు family point of view 2 of వ్యాండ్స్లో తెలియని పొర ఒకటి ఉంటుంది ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో, తెలియకుండా మిస్అండర్స్టాండింగ్ ఉంటుందని చెప్పాను కదా, అది చిత్తా నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. మనసు విప్పి మాట్లాడండి మీరు, అది మీకు ముఖ్యమైన సూచన. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? హ్యాంగ్డ్ మ్యాన్. గురువు గారిని ఆరాధన చేయండి, దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. మీకు గురువును పూజించండి, బాగుంటుంది. హస్తవాళ్ళు ఏం చేయాలి? 6 of pentacles. Kartaviryarjuna మంత్రం జపం చేయండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. లేదా లఘుశ్యామలా మంత్రం జపం చేసుకోండి. నవరాత్రులు ఉన్నాయి కదా, ఈ లఘుశ్యామల మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. చిత్త వాళ్ళు ఏం చేయాలి? 3 of cups. Chandi హోమం చేయించుకోండి. మీరు ప్రత్యేకంగా అక్కర్లేదు, ఈ సామూహిక హోమాలు జరుగుతుంటాయి, దాంట్లో చండీ హోమం చేయించుకోండి. లేదా మాతంగి జపం చేసుకోండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగి ఫట్ స్వహ వీడియో అప్లోడ్ చేసిన మాతంగి మంత్ర సాధన వీడియో అప్లోడ్ చేసిన చూడండి. లేదా ఓం నమశ్చండికాయ నమః, దీనికి ఉపదేశం అక్కర్లేదు. ఓం నమః చండికాయ నమః కలిపితే నమశ్చండికాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. సకల శుభాలు పొందండి. పర్వాలేదు, బాగానే ఉంటుంది. మొత్తం మీద చూసుకుంటే చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నప్పుడు కూడా అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. పర్వాలేదు, పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.